To all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబం గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి ఘట్టమనేని శివరామకృష్ణ. 1943 మే 31న జన్మించారు. 15 నవంబర్ 2022లో మరణించారు. తెలుగు సినిమా నటులు, దర్శకులు, నిర్మాత. 1970 నుంచి 80లలో తెలుగు సినిమాలో ప్రజాదరణ సాధించి సూపర్ స్టార్ కృష్ణగా ప్రఖ్యాతి పొందారు. పూర్తి పేరు వచ్చి ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. 1964 ముందు పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేసి 64 నుంచి 65లో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి 116తో పరిశ్రమలో నిలదొక్కున్నారు. ఆ పైన 40 ఏళ్ల పాటు 340 పైగా సినిమాల్లో నటించారు. పద్మాలయ స్టూడియోస్ సంస్థ 1970లో స్థాపించి పలు విజయవంతమైన చిత్రాలు నిర్మించారు. 1983లో ప్రభుత్వ సహకారంతో స్వంత స్టూడియో పద్మాలయ స్టూడియోను హైదరాబాద్లో నెలకొల్పారు. దర్శకుడుగాను 16 సినిమాలు తీశారు. కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు చిత్రానికి గాను ఉత్తమ నటునిగా నంది పురస్కారం లభించింది. ఫిలింఫేర్ సౌత్ జీవిత సాఫల్య పురస్కారం అంటే లైఫ్ టైం అచీవ్మెంట్ 1997లో లభించింది. ఎన్టీఆర్ జాతీయ అవార్డు 2003లో లభించింది. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ 2008లో లభించింది. పద్మభూషణ్ పురస్కారం వచ్చి 2009లో లభించిందండి. కృష్ణ గారి కుటుంబం నుంచి కుమారులు రమేష్ బాబు, మహేష్ బాబు ఇద్దరు నటులుగా సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యారు. కుమార్తె మంజుల వచ్చి చిన్నల్లుడు, వాళ్ళిద్దరు కూడా యాక్టర్సే. చిన్న అల్లుడు సంజయ్ స్వరూప్ వచ్చి తను ఫస్ట్ పైలట్, తర్వాత సినీ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి తను యాక్టర్గా వర్క్ చేస్తున్నారు. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నారు. చిన్నల్లుడు సుధీర్ బాబు వచ్చి కూడా నటులే, తను కూడా సినిమాల్లో హీరోగా నటిస్తున్నారు. తోటి నటి అయిన విజయ నిర్మలను 1969లో ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్నారు. ఆవిడ కూడా నటీమణి, నిర్మాత, దర్శకురాలుగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు అందుకున్నారు. వీరిద్దరికి గాను పిల్లలు లేరండి. విజయ నిర్మల గారికి నరేష్ బాబు అనే సంతానం ఉన్నారు. అతను హీరోగా చేశారు. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నారు. పెద్ద కుమారుడు రమేష్ బాబు తను హీరోగా ఎంటర్ అయ్యి దాదాపు 20 సినిమాల్లో నటించారు. సామ్రాట్తో ఎంటర్ అయ్యారు సినిమాల్లో. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత తను సినిమాల నుంచి విరమించుకొని హీరోగా, నిర్మాతగా కొనసాగారు. మహేష్ బాబు సినిమాలు తనే నిర్మించేవాళ్ళు. అర్జున్ సినిమా అలాంటి సినిమాలన్నీ తనే నిర్మించారండి. తర్వాత రమేష్ బాబు ఇప్పుడు లేరు. రమేష్ బాబు కొడుకు చిన్న చైల్డ్ ఆర్టిస్ట్గా నిజం సినిమాలో నటించాడు. కుమార్తె పద్మావతీదేవి అల్లుడు గల్లా జయదేవ్, అతను పొలిటీషియన్, బిజినెస్ మ్యాన్. వీరి కుమారుడు వచ్చి గల్లా అశోక్ హీరోగా ఎంటర్ అయ్యి హీరో సినిమాలో నటించారు. అది కామెడీ మూవీ, హిట్ అయింది ఆ మూవీ, చాలా బాగుంటుందండి ఆ సినిమా. మళ్ళీ రెండవ కుమార్తె మంజుల కూడా నటీమణి, నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. తను కొన్ని సినిమాలు నటించారు. షో అనే సినిమా, చార్మితో కూడా ఒక సినిమా చేశారు. నిర్మాతగా మారి ఏమాయ చేసేవే, నాని అలాంటి సినిమాలు నిర్మిస్తున్నారు. రెండో అల్లుడు సంజయ్ స్వరూప్ కూడా, అతను కూడా నటుడే. వీరిది లవ్ మ్యారేజ్. మూడో కుమార్తె వచ్చి ఇందిరా ప్రియదర్శిని, తన భర్త వచ్చి సుధీర్ బాబు. తను యాక్టర్గా సినిమాల్లో నటిస్తున్నాడు. ప్రేమ కథా చిత్రము, సమ్మోహనం అలాంటి సినిమాలు ఇప్పటికీ హీరోగా చేస్తున్నారు. వీరికి గాను ఇద్దరు కుమారులు అండి. ఇద్దరు కుమారులు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంటర్ అయ్యారు. ఎవడే సుబ్రహ్మణ్యంలో పెద్ద బాబు, గూఢాచారి సినిమా, అడవిశేషు సినిమాలో రెండో బాబు కనిపిస్తారు. సెకండ్ సన్ వచ్చి మహేష్ బాబు. తను నమ్రత శిరోడ్కర్ అనే నటీమణిని వివాహం చేసుకున్నారు. తను మిస్ ఇండియా. వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్. వీరికి గాను గౌతమ్ కృష్ణ కొడుకు సితారా అనే అమ్మాయి. గౌతమ్ కృష్ణ చైల్డ్ ఆర్టిస్ట్గా వన్ నేనొక్కడనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా వర్క్ చేశాడు. మహేష్ బాబు చైల్డ్ ఆర్టిస్ట్గా వాళ్ళ నాన్నగారి సినిమాల్లో నటించి తర్వాత హీరోగా రాజకుమారుడు సినిమాతో ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద హీరోల సరసన మహేష్ బాబు కూడా ఒక హీరో. కృష్ణ గారు చాలా సంతోషంగా ఉంటారు మహేష్ బాబు సినీ కెరీర్ని చూసి. ఎప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటారు, తన వారసత్వం మహేష్ బాబులో వచ్చిందని చెప్పని. కొడుకు రమేష్ బాబు కొడుకు కూడా తను కూడా సినిమాలో హీరోగా ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు అని చెప్పని తెలుస్తుంది. రమేష్ బాబు అనారోగ్య సమస్యల వల్ల మరణించారు. ఆయన పోయిన సంవత్సరం లోపే ఇందిరా గారు కూడా తన ఆరోగ్య సమస్య వల్ల మరణించారు. విజయ నిర్మల గారు కూడా ఆరోగ్య సమస్యలతో మరణించారు 3 years back. ఈ మధ్య కృష్ణ గారు కూడా మరణించారు అనారోగ్యంతో. మహేష్ బాబు గారికి ఒక సంవత్సరంలో ముగ్గురు, రమేష్ బాబు, తల్లి ఇందిరాదేవి, తండ్రి కృష్ణ గారు ముగ్గురు ఒకే సంవత్సరంలో మరణించడంతో చాలా బాధపడుతున్నారు. కృష్ణ గారి థర్డ్ జనరేషన్ కూడా హీరోగా ఎంటర్ అయ్యారు. పెద్ద కుమార్తె కొడుకు గల్లా అశోక్ సినిమా హీరోగా సినిమాలో ఎంటర్ అయ్యాడు. వీళ్ళ సినిమా తన కుటుంబంలోని నటులు వచ్చి రమేష్ బాబు, రమేష్ బాబు కొడుకు చైల్డ్ ఆర్టిస్ట్గా నిజం సినిమా, తర్వాత వచ్చి మంజుల, మంజుల వచ్చి నిర్మాత హీరోయిన్గా చేసింది. వారి హస్బెండ్ వచ్చి సంజయ్, తను కూడా నటుడే. పెద్ద కుమార్తె పద్మావతి, భర్త గల్లా జయదేవ్, వీరి కుమారుడు వచ్చి గల్లా అశోక్, తను నటుడే అయ్యాడు. కుమార్తె వచ్చి ఇందిరా ప్రియదర్శిని, తన భర్త వచ్చి సుధీర్ బాబు, తను నటుడే. వీళ్ళ యొక్క ఇద్దరు కొడుకులు, వాళ్ళిద్దరు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంటర్ అయ్యారు. కృష్ణ గారి మొదటి భార్య ఇందిరాదేవి గారు ఎప్పుడు సపోర్ట్గా ఉండేవాళ్ళు తన భర్తకి. ఏ విషయంలోనూ తను అడ్డు చెప్పలేదు. రెండో వివాహం చేసుకున్న విజయనిర్మల గారితో కూడా తను స్నేహపూర్వకంగానే మెదిలారు. కృష్ణ గారు వాళ్ళ తమ్ముళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు కూడా నిర్మాతలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. దీంట్లో ఉన్న ఆనందంగా ఉన్న ఫొటోస్ అన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ అన్నీ సేకరించాను. విజయనిర్మల గారు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారండి. 44 సినిమాలకు గాను ఆవిడ దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలుగా. కృష్ణ గారి పక్కన కూడా ఎక్కువ సినిమాలు చేశారు హీరోయిన్గా. విజయనిర్మల గారి మొదటి భర్త ద్వారా పుట్టిన నరేష్, అతను కూడా యాక్టరే. విజయనిర్మల గారి విగ్రహాన్ని నరేష్ గారు వారి ఇంట్లో నిర్మించారు. నరేష్ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నారు. మొదట్లో హీరోగా చేశారు. నాలుగు స్తంభాల ఆట అలాంటి సినిమాల్లో చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రెండో కొడుకు మహేష్ బాబు హీరోగాను, బిజినెస్ మ్యాన్గాను, సినీ స్టూడియో కూడా పద్మలా స్టూడియోని కూడా తనే చూసుకుంటున్నారు. ఇప్పుడు ఎంబీ మాల్ అని చెప్పిన మాల్స్ కూడా నిర్మించారు. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి అన్నీ. మహేష్ బాబు కొడుకు గౌతమ్ కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా వన్ నేనొక్కడనే సినిమాలో నటించాడు. ఇప్పుడు అందరూ చదువుల్లో ఉన్నారు. సితార కూడా మంచి మంచి డ్యాన్సరు. తను కూడా వాణిజ్య ప్రకటనలో నటిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.